నమస్కారం అండి, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. ఇవాళ వీడియో దేని గురించో తెలుసా? ఇవాళ వీడియో థీమ్ పొడులు కూడా పొట్ట నింపుతాయి. పొళ్ళు కూడా పొట్ట నింపుతాయి. ఏంట్రా వీడు పొళ్ళు పొట్ట నింపడం అంటున్నాడంటే వినడానికి ఏదో బాగుంది కదా.
నాకు అర్థం కాలేదు సార్.
ఇవాళ వీడియో మనం కొత్తగా ఒక ఆల్ పర్పస్ పొడి, ఆల్ పర్పస్ పొడి, ఆల్ పర్పస్ పొడి, అన్నిటికీ ఉపయోగపడే పొడి ఎలా చేయాలో నేర్చుకోబోతున్నాము. అండ్ ఈ పొడిలో మనకి చాలా రకాలు ఉన్నాయి. వేరుశనగ పప్పులు, కొబ్బరి, శనగపప్పు, తినే పప్పులు, వీటన్నిటితో కలిపి ఒక పొడి ఎలా తయారు చేయాలో నేర్చుకోబోతున్నాం. మీరు తెలంగాణ ఈ ప్రాంతాల నుంచి వస్తుంటే వేరుశనగ పప్పులు మీ భాషలో పల్లీలు అంటారు కదా, palli podi. మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ ఆడియన్స్ కూడా ఉన్నారు కాబట్టి మీరు ఇంగ్లీష్ పిల్లలు అయితే పీనట్స్ అంటారు కదా, గ్రౌండ్ నట్స్. అంటే పీనట్స్ is really fancy. అంటే మనం వేరుశనగ పప్పులు తీసుకొని మన ఇంట్లో వేరుశనగ పప్పులు ఉంటే అది అనిపించదు. అదే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక ఫ్యాన్సీ లేబుల్ ఉన్న బాటిల్ పట్టుకొని పీనట్ బటర్, వావ్, ఇందులో ప్రోటీన్ ఉంది. ఎందుకంటే లేబుల్ పైన రాశారు ప్రోటీన్ కోసం పీనట్ బటర్ తినండి with less sugar added. And అలా చూడగానే ఏదో ఏదో వస్తుంది, అయ్యా పీనట్స్ మీన్ ప్రోటీన్ వస్తుంది, ఏదో వస్తుంది, ప్రోటీన్ వస్తుంది. బట్ దాంతోపాటు అందులో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, షుగర్ కూడా ఉంటుంది. ఇవి మనకు అక్కర్లేదు. ఒట్టి పీనట్స్ తింటే మనకు ప్రోటీన్ వస్తుంది, అది చాలు మనకి. మాకు ఇప్పటికీ ఇంట్లో అలవాటు తెలుసా, మా నానమ్మ మా అమ్మ కూడా ఏదైనా వంట చేస్తున్నప్పుడు వేరుశనగ పప్పులు అలా వేయించుతారు. వేయించిన తర్వాత దాన్ని పొట్టు తీయడానికి పక్కకు తీస్తారు కదా, అప్పుడు ఇలా తీస్తున్నప్పుడు వచ్చి మాకు చేతుల్లో కొన్ని పప్పులు పెట్టి వెళ్తారు, వేయించిన పప్పులు తినండి అన్నట్టు. So we are getting protein. నాకు అప్పుడు తెలీదు, కానీ వేరుశనగ పప్పుల్లో ఉన్న ప్రోటీన్ వేయించిన పప్పులు తినడం వల్ల వస్తుంది మాకు. బట్ అదే ప్రోటీన్ మనం ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక ఫ్యాన్సీ లేబుల్ ఉన్న బాటిల్ కొని ప్రోటీన్, I'm not saying అంటే ఈ ఛానల్ జిమ్ టిప్స్ ఇచ్చి మీకు ఏదో ప్రోటీన్ గురించి చెప్పే ఛానల్ కాదు ఇది. But what I'm trying to say is, మన పీనట్ బటర్లో ఉన్న అందులో ఉన్నది ప్రోటీనే, మనం ఇంట్లో పొడి చేసుకున్న వేరుశనగ పప్పుల్లో ఉన్నది కూడా ప్రోటీన్. సో మనం ఫ్యాన్సీ థింగ్స్ వినగానే మనం బుర్రలేవో వావ్ అనిపిస్తుంది కదా, బట్ అలాంటివి మన ఇంట్లో కూడా చాలా వావులు ఉన్నాయి, మనం రియలైజ్ అవ్వట్లేదు.
అండ్ మీ బుర్రలు తినడం నాకు ఇష్టం లేదు. వితౌట్ అ ఫర్దర్ డిలే, ఆలస్యం చేయకుండా ఇవాళ మనం వేరుశనగ పప్పులు, కొబ్బరి, మన తినే శనగపప్పులు, పప్పులతోటి ఒక పొడి చేసుకోవడం ఎలా అమ్మ నేర్పించబోతున్నారు. అండ్ ఈ పొడి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది మనం వంటలు చేసేటప్పుడు ఏదైనా వేపుడు చేస్తున్నప్పుడు వాటిలో యాడ్ చేయొచ్చు. చిక్కుడుకాయ వేపుడు చేస్తున్నాం అందులో వేయచ్చు, ఆకుకూర వేపుడు చేస్తున్నాం అందులో వేయచ్చు. సో ఇలా వంటల్లో ఉపయోగపడుతుంది. అలానే ఏదైనా నాలాంటి వాళ్ళు ఎస్పెషల్లీ ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళకి పొడులు పొట్ట నింపుతాయంటే మాకే అండి, మాకు నింపుతాయి నిజంగా. ఏదైనా వంట చేయని రోజు అలా జస్ట్ అన్నం వండుకొని వేడి అన్నం చేసుకొని అందులో నెయ్యి వేసుకొని ఇలాంటి పొడులు కలుపుకొని తిని తర్వాత పెరుగన్నం తింటే ఆ రోజుకి భోజనం పూర్తి అయిపోయినట్టే. సో ఈ పొడిని అలా కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక ఆల్ పర్పస్ పొడిని ఎలా చేయాలో అమ్మ నేర్పించబోతున్నారు. నేర్చుకుందామా? Let's go.
Hello అండి, ఈరోజు కొన్ని ఆకుకూరల వేపులలోకి అలాగే అన్నంలోకి వేసుకునే పొడిని ఎలా చేయాలో చూద్దాము. ఈ పొడి చాలా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది. ఇది తయారు చేయడానికి నేను ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగ పప్పులు ఒక కప్పు తీసుకున్నాను. తినే శనగపప్పులు, వీటిని కొన్ని చోట్ల చట్నీ పప్పులు అని కూడా అంటారు. వీటిని ఒక కప్పు తీసుకున్నాను. తురిమిన ఎండు కొబ్బరి ఒక కప్పు, ఎండుమిర్చి 10, ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. ఇక్కడ నేను కొబ్బరి బాగా వాడటానికి కారణము, మాకు మా పొలంలో చెట్టుకే ఎండి రాలి కింద పడిన కొబ్బరికాయలు వస్తాయి. దీంట్లో ఉండే కొబ్బరి గుండు కొబ్బరి లేదా నల్లపేట కొబ్బరి అంటాము. చాలా రుచిగా ఉంటుందండి. కొబ్బరి నచ్చని వాళ్ళు ఇక్కడ హాఫ్ కప్ కొబ్బరి తురుము తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టి చట్నీ పప్పులను లైట్గా రంగు మారేదాకా స్టవ్ సిమ్లో పెట్టి నిదానంగా వేయించాలి. కొద్దిగా వేగాక ఎండుమిర్చిని తుంపి అందులోనే వేసి మాడకుండా దోరగా వేయించి ఒక ప్లేట్లో పక్కన తీసి చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో ఎండు కొబ్బరి తురుము కూడా వేసి సిమ్లోనే దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి అందులోనే పొట్టు తీసిన వేరుశనగ పప్పులు వేయాలి. ప్లేట్లో వేయించి పక్కన పెట్టిన చట్నీ పప్పు, ఎండుమిర్చి కూడా వేయాలి. వెల్లుల్లిగడ్డను రెమ్మలుగా చేసి అందులో వేయాలి. ఒలవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రుచికి తగిన ఉప్పును వేసి అన్నీ ఒకసారి బాగా కలిసేలా కలిపి చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ పొడి అంతటిని ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. మంచి వాసనతో రుచిగా ఉండే వేరుశనగ పప్పుల పొడి తయారైపోయింది. ఈ పొడిని ఎయిర్ టైట్ బాటిల్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఆకుకూరలు వేపుడు చేస్తాం కదండి, ఆ ఆకుకూరలు చేసేటప్పుడు కందిపప్పు, పెసరపప్పు యాడ్ చేసి చేసే పని అయితే ఈ పొడి వేయనవసరం లేదు. ఈ పప్పులు వేయకుండా ప్లెయిన్ ఆకుకూరలు వేపుడు చేసేటప్పుడు 2 స్పూన్ల పొడిని ఆ వేపులలో వేసి చేసుకుంటే ఆ వేపుడు చాలా రుచిగా వస్తుంది. అంతేకాకుండా అన్నంలో, వేడివేడి అన్నంలో నెయ్యి ఈ పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయగలరు.
హాయ్, మీ పొట్ట నిండా లేదా? పొట్ట నిండలేదంటే ఏదైనా వెళ్ళి తినండి. అండ్ ఇవాళ మనం పొట్ట నింపే ఒక పొడిని ఎలా చేయాలో నేర్చుకున్నాం కదా. సో మీకు ఉపయోగపడితే మాకు చాలా సంతోషం. అండ్ ఇలాంటి పొడులు చేసినప్పుడు ప్లీజ్ నాలాగా ఇంటికి దూరంగా ఉన్న వాళ్ళకి ఒక డబ్బానో ఒక కవర్లోనో వేసి పంపండి. వాళ్ళకి నిజంగా చాలా రోజులు జీవనాధారం అవుతుంది ఇది. మీరు అండ్ మన ఛానల్కి చాలామంది కొత్తగా వచ్చారు. సో మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, it's free of cost. And మీకు తెలిసిన వాళ్ళతో ఈ పొడి షేర్ చేయండి, పొడి వీడియో షేర్ చేయండి, పొట్ట నింపిన వాళ్ళు అవుతారు. And don't forget to drop a like. మీరు ఈ లైక్ బటన్ డ్రాప్ చేయడం వల్ల కొత్తగా ఎవరో ఎక్కడో పొడులు చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో చూసే ఛాన్సెస్ పెరుగుతాయి. అండ్ వీడియోని షేర్ చేయండి, 10 మంది పొడి చేసుకొని పొడి పొడి అయిపోతారు. అండ్ మీరు చూస్తున్న వాళ్ళ అమ్మలైతే ప్లీజ్ 10 కాలాల పాటు ఇలాంటి పొడులు చేయండి. మాలాంటి వాళ్ళు జీవితాలు మీలాంటి వాళ్ళు పొడులు చేయడం వల్లే నడుస్తున్నాయి. Thank you so much. And మీకు పొళ్ళ నుంచే కాదు, మాకు ఇంకా ప్రోటీన్ కావాలి, ఆరోగ్యానికి మంచివి కావాలి అంటే ఇక్కడ I button check చేయండి, మిమ్మల్ని కిందకి తీసుకెళ్తుంది. మన దగ్గర పెసర మొలకలతో మనం ఒక పప్పు చేసాం, రీసెంట్గా తెల్ల గలిజేరాకుతో పప్పు చేసాం. మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడే వంటకాలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఈ I button నొక్కితే మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తుంది, చెక్ చేయొచ్చు. మన వీడియో డిస్క్రిప్షన్ కూడా కింద వ్యూ డిస్క్రిప్షన్ రీడ్ మోర్ కొడితే మీకు అన్నీ కింద ఛానల్లో వచ్చిన ముందు వీడియోస్ అన్నీ కూడా అక్కడే లింక్స్ ఉన్నాయి, మీరు ఎక్కడికి వెళ్ళి ఎతకని అవసరం కూడా లేదు. కింద వీడియో డిస్క్రిప్షన్ కూడా చెక్ చేయొచ్చు ఒకసారి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కొచ్చు, it's free of cost. And don't forget to drop a like and వీడియోని షేర్ చేయండి. 10 మంది కొత్తగా ఎవరో ఎక్కడో పొళ్ళు చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో చూసే ఛాన్సెస్ పెరుగుతాయి. See you in the next one.